M news కి స్వాగతం. నా పేరు సంధ్య. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం కడియం మండలం పొట్టిలంక గ్రామానికి చెందిన సుమారు యాభై మంది విద్యార్థులు కోలాట నృత్యాన్ని నేర్చుకొని మొదటిసారిగా పొట్టిలంక గ్రామంలో ప్రదర్శించారు. కోలాట గురువు చాగల్లు గ్రామానికి చెందిన నిమ్మగడ్డ వెంకట శివరామకృష్ణ నేతృత్వంలో విద్యార్థులు శిక్షణ పొందారు. ఈ సందర్భంగా శివరామకృష్ణ మాట్లాడుతూ ఆసక్తి ఉన్న కొంతమంది విద్యార్థులు కోలాట నృత్యాన్ని నేర్చుకోవడానికి ముందుకు వచ్చిన చిన్నారులను మీ ఆశీస్సులు అందించి మన ప్రాచీన కళలను కాపాడుకోవడం మనందరి బాధ్యత అని అన్నారు. ఈ కార్యక్రమంలో గుత్తుల శ్రీనివాస్, తోరాటి శ్రీనివాస్, ఏడుకొండలు, కూసి కృష్ణవేణి, తోరాటి సత్యసాయి లక్ష్మి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానములు దాస సాహిత్య ప్రాజెక్ట్. మాది చాగల్లు మండలం నెలటూరు. నా యొక్క నామధేయం నిమ్మగడ్డ వెంకట శివరామకృష్ణ, చాగల్లు మండలం నెలటూరు వాస్తవ్యుడిని. దాదాపు ఇటువంటి హరినామక సంకీర్తనలు పదిహేను ఏళ్లుగా ఇటువంటి కార్యక్రమాలు నేర్పిస్తూ గత మూడు వందల యాభై సమాజాలని మన తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అటు కర్ణాటకలో ఎన్నో భజన మండలు నేర్పి ఉన్నాం. అదేవిధంగా ఈవేళ రోజున చక్కగా చిన్నారులు మన యొక్క పొట్టిలంక గ్రామం నందు ఎంతో చక్కగా దాదాపు ఎనభై మంది చిన్నారులు ఎంతో చక్కగా మరి హరినామ సంకీర్తన కార్యక్రమాన్ని నేర్చుకోవటానికి అటు విద్యాభ్యాసంలో కూడా ఎంతో చక్కగా ముందుకు రాణిస్తూ అతి తక్కువ టైం కేటాయించి ఒక హరిభజన కార్యక్రమాన్ని ఎంతో చక్కగా మరి నేర్చుకుని ఉంటున్నారు వీరందరూ కూడా. అలాగే అటు చదువులో కూడా చక్కటి ఉత్తీర్ణత సాధిస్తూ మరి కొంత టైం కేటాయించి యొక్క హరిభజన కార్యక్రమాలను చేస్తూ తల్లిదండ్రులు సేవలు కూడా చేసుకుంటూ ఈ యొక్క హరినామ సంకీర్తనలు మన యొక్క కలియుగంలో ఈ యొక్క కార్యక్రమాలు అంతరించిపోతూ ఉన్న సందర్భంగా ఇటువంటి రోజుల్లో దేవస్థానం వారు ఇక్కడ దాస్ సాహిత్య ప్రాజెక్టులు ఇటువంటి కార్యక్రమాలను ఏర్పరిచారు. మా యొక్క గురువర్యులు స్పెషల్ ఆఫీసర్ గారు శ్రీ పగడాల ఆనంద తీర్థాచార్యులు వారు వారి ఆధ్వర్యంలో ఇటువంటి చిన్నారులకి చక్కటి శిక్షణ ఇచ్చి ఎన్నో చక్కటి తిరుమల, కాశీ, ఉడిపి ఇలాంటి పుణ్యక్షేత్రాలని అందరు చిన్నారులందరినీ కూడా ఎన్నో యాత్రలకు తీసుకువెళుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా నడిపిస్తూ ఈ వేళటి రోజున చిన్నారులందరికీ కూడా ఈ యొక్క ఆర్కెస్ట్రా మీద చక్కగా ఆ యొక్క ఆర్కెస్ట్రాకి అనుగుణంగా కార్యక్రమాన్ని చేసుకుంటూ చక్కటి ప్రాక్టీస్లో కారణంగా మన యొక్క m news వారు వచ్చి మాకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో చక్కగా చిత్రీకరించారు. వారు ఈ యొక్క కార్యక్రమాన్ని వెదజల్లేలాగా వారి కార్యక్రమాలు వేసే విధంగా చక్కగా మాకు సహకరించి ఉన్నారు. వారికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ హరే శ్రీనివాస.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.